శ్రీ రత్నం ఎగ్జిబిషన్ చూసారు. ఇది ఒకప్పుడు దీనికి చరిత్ర ఉందండి. కెనటిక్ హోండా షోరూమ్ అండి. దానికి ఆపోజిట్లోనే డ్యామ్రో షోరూమ్ అండి. కుర్లాను డ్యామ్రో రెండు కలిపే ఉంటుందండి. ఫర్నిచర్ షోరూమ్ అండి ఇది. దీన్ని రెనోవేషన్ చేస్తున్నారండి. యాక్చువల్లీ చెప్పాలంటే 2016లో నేనే వర్క్ చేశాను. అప్పుడు ఓపెనింగ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ రెనోవేషన్ చేస్తున్నారు. ఇదిగోండి బ్లాక్ బాక్సులు, బ్లాక్ క్లాంపులు అండి. క్లాంపులు బ్లాక్ దొరకలేదండి మనకి. మళ్ళీ వాటికే బ్లాక్ పెయింటింగ్ వేయించాం, బ్లాక్ పైపులు. అలాగే ట్రాక్ లైట్లు చూసారా, దగ్గర దగ్గర 30 ట్రాక్లు పెస్తున్నాం, 260 లైట్ల వరకు బిగిస్తున్నాం అండి. ఇదిగోండి సర్ఫేస్ ఎల్ఈడీలు అండి. ఇవి 24 వాట్ అండి. ఇది ఈ విధంగా పైప్ లైన్ చేస్తున్నాం అండి మొత్తం. ఇదిగోండి చూసారా, ఈ విధంగా క్లాంపింగ్ చేస్తున్నాం. బేస్ క్లాంపులు వేసి కొడుతున్నాం అండి మొత్తం పైపు స్క్రూ ఫిట్టింగ్ తోటి. ఎవరో కామెంట్ పెట్టారండి, ఎవరో పనిని దొబ్బేసి మీరు అప్లోడ్ చేసుకున్నారని చెప్పేసి అని అంటున్నారు. ఎవరో పని దొబ్బేయాల్సినంత అవసరం లేదండి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 7 వర్క్ చేస్తున్నారు. 1 ఇయర్ వరకు నాకు ఖాళీ లేదండి. నమ్ముతారు ఎవరైనా? కొంతమంది ఫోన్ చేస్తుంటే ప్రస్తుతం నువ్వే రావాలని అడుగుతారు. నాకు గొప్పగా నేను చెప్పట్లేదండి, ఉన్నమాట చెప్తున్నాను. ఎందుకంటే అండి, ఎవరో పనిని దొబ్బేసేంత ఎందుకండి, అవతలుడు ఎవడో పని చేసుకుంటే మనం అప్లోడ్ చేసుకున్నంత కర్మ నాకు పట్టలేదు. ఇది నా వర్క్ అండి. నేను చేస్తేనే నేను అప్లోడ్ చేస్తాను, లేదంటే నాకు అనవసరం. ఈ విధంగా 8 లైట్లు వేసామండి. ట్రాక్లు అన్నీ బిగించిన తర్వాత కొంచెం కింద దిగి
ఇందులో ట్రాక్లు మొత్తం బిగిస్తున్నామండి. ట్రాక్ లైట్ వచ్చి 30 వాట్ అండి. అలాగే ట్రాక్ మనం ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి లైట్లు. చూసారా, ఇట్లా ట్రాక్ బిగించినప్పుడు బ్యాక్ సైడ్ పైప్ వచ్చింది కదండి, ఆ పైప్ గ్యాప్ని మనం కవర్ చేయడానికి బ్యాక్ సైడ్ బుస్సులు వేయడం జరిగిందండి.
ఇటు ఇటు తమిళలో అటు కనిపించే అట్లాగండి అట్లా లైట్ ఎట్టానా
ఆ బుస్సులు ఏంటంటారా, మన మంచం కోళ్ళ కింద అలాగే డోర్కి బ్యాక్ సైడ్ వేసుకుంటారు చూసారా, పీవీసీ బుస్సులు ఉంటాయి. ఆ బుస్సులు వేసి మరి బిగించారండి. ఆ పైపు వల్ల ఈ విధంగా లైట్లు వెలిగించడం జరిగింది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు వచ్చేలాగా నా టోటల్గా ఛానల్ అని మీరు విజిట్ అవ్వండి. Thank you, thanks for watching.
ఈ కంట్రోల్ కూడా ఒకసారి పెట్టు.
Full video పెడతాను త్వరలో.